గత ఎపిసోడ్లో రఘువీర్ గారు సుహాని వైపు చూస్తూ సామ్రాట్ను అక్కడికి ఎలా పలవాలో నీకు బాగా తెలుసని అంటున్నట్లు మనం చూశాము. ఇలా చెప్పి అతను అక్కడి నుండి లేచి బయటకు వెళ్తాడు. వెళ్ళేటప్పుడు అతను వెళ్ళిపోతాడు. సుహాని పెదవుల మీద ఒక కొంటె చిరునవ్వు ఉంది. కొంత సమయం తర్వాత సుహాని తన ఇంటికి వెళ్లడానికి బయలుదేరుతుంది. ఆమె ముందు రెండు కార్లు, ఆమె కారు వెనుక రెండు కార్లు వెళ్తున్నాయి. సుహాని చాలా సంతోషంగా ఉంది. అన్ని తర్వాత ఆమె తన ఇంటికి వెళుతోంది. ఇక్కడ సామ్రాట్ ఆఫీస్కు చేరుకున్నాడు మరియు ఎప్పటిలాగే ఈరోజు కూడా అతని మానసిక స్థితి చాలా చెడ్డది. అతని కోపం తారాస్థాయికి చేరుకుంది. మొత్తం సిబ్బంది పరిస్థితి దారుణంగా మారింది. అతని కఠినమైన రూపాన్ని చూసి సామ్రాట్ నేరుగా తన క్యాబిన్కి వెళ్లాడు మరియు అతని మేనేజర్ కూడా అతనిని అనుసరిస్తున్నాడు. మేనేజర్ అన్నాడు, సార్, ఈరోజు మీటింగ్ సామ్రాట్ తన కుర్చీలో కూర్చొని ఏ మీటింగ్ రద్దు చేయబడదని చెబుతున్నాడు. అందరినీ పిలిచి మీటింగ్కి అందరినీ పలవండి. ఇలా చెబుతూ అతను ల్యాప్టాప్పై తన వేళ్లను వేగంగా కదపడం ప్రారంభించాడు. సామ్రాట్ తన పనిలో బిజీగా ఉండేవాడు. ఎంతగా అంటే అనురాధ గురించి అతని మనసులోకి ఏమీ రాకుండా ఉండేవాడు. మిగిలిన పని అంతా సుహానీనే చేసింది. తను సామ్రాట్ని ఎంత ఇబ్బంది పెట్టిందంటే అతను అనురాధ గురించి ఆలోచించలేకపోయాడు. కాని సుహానీ ఖచ్చితంగా అతని మనసులో ఉంది. అది కోపం వల్ల అయినా కాని సుహానీ అతని మనసులో ఉంది. మరోవైపు అనురాధ కూడా తన సోదరిని వీలైనంత త్వరగా విజయవంతం చేయడంపై తన దృష్టినంతా కేంద్రీకరించింది. ప్రతి క్షణం సామ్రాట్ ఆమె మనసులో మెదులుతుండటం వేరే విషయం. అన్నింటికంటే ఆమె కూడా సామ్రాట్ను చాలా ప్రేమించింది. కాని ఆమె నిస్సహాయంగా ఉంది. ప్రస్తుతం ఆమె అబద్ధం చెప్పి సామ్రాట్ను దూరం చేసుకుంది. కాని సామ్రాట్కు నిజం తెలిస్తే సామ్రాట్ ఏం చేస్తాడు? ఏమైనా సుహానీ తన ఇంటికి చేరుకుంటుంది. ఆమె సురక్షితంగా మరియు సంతోషంగా ఉండటం చూసిన తర్వాత ఆమె కుటుంబ సభ్యులు హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతలు తెలిపారు. సుహానీ గొప్పతనాన్ని చూసి పొరుగువారు కూడా ఆశ్చర్యపోతారు. ఐదు ఆరు కార్లు ఉన్నాయి. వాటిలో రెండు ఆమె బాడీగార్డ్స్వి మరియు మిగిలినవి చాలా సామానుతో నిండి ఉన్నాయి. సుహానీ సంతోషంగా అందరినీ కలుస్తుంది. అప్పుడు ఎవరో అడుగుతారు, సుహానీ అల్లుడుగారు మీతో రాలేదా?
సుహాని నవ్వుతూ, అతను చాలా బిజీగా ఉన్నారు, అందుకే ఇంకా రాలేదు, కాని సాయంత్రం నాటికి ఖచ్చితంగా వస్తాడు అంది. ఆమె పూర్తి నమ్మకంతో చెప్పింది. సుహాని కుటుంబం ఆమెను లోపలికి తీసుకెళుతుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, అది వాళ్ల ముఖాల్లో స్పష్టంగా కనిపించింది. ఇక్కడ సామ్రాట్ ఆఫీస్లో తన పని చేసుకుంటున్నాడు. తాతగారు మీటింగ్ని క్యాన్సిల్ చేసుకున్నారు కానీ మళ్లీ ఏర్పాటు చేశారు. కానీ సుహాని సంతకం లేకుండా తాను ఏమీ చేయలేనని మర్చిపోయారు. అతని మేనేజర్ లోపలికి వచ్చి, సార్, నేను వాళ్లతో మాట్లాడాను అని అంటాడు. వాళ్ళు ఒక గంటలో మీటింగ్కి వస్తారు. బాగుంది అన్నాడు సామ్రాట్. మేనేజర్ తన ముందు ఒక ఫైలుంచి, సార్, ఫైల్పై మీ సంతకం మాకు అవసరం, లేకపోతే పని ప్రారంభం కాదు అన్నాడు. ఇప్పుడు తన సంతకానికి ఎలాంటి ప్రాముఖ్యత లేదని సామ్రాట్ మనసులోంచి పూర్తిగా పోయింది. ఇప్పుడు సుహానీ సంతకం మాత్రమే అవసరం. సామ్రాట్ త్వరగా సంతకం చేస్తాడు. మేనేజర్ ఫైల్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఐదు నిమిషాల తర్వాత అతను వెళ్లే వేగం రెట్టింపు అవుతుంది. సామ్రాట్ అతని వైపు చూసి, ఏమైంది అన్నాడు. మేనేజర్, సార్, అతను మాట్లాడటానికి సంకోచిస్తున్నాడని నేను అనుకుంటున్నాను అన్నాడు. సామ్రాట్ పైకి చూసి, ఏమైంది చెప్పు అన్నాడు. మేనేజర్, సార్, మీ సంతకం అవసరం అన్నాడు. అయినప్పటికీ ఏ పని పూర్తి కావడం లేదు. ఇప్పుడు మీ సంతకం పనిచేయదని చెబుతున్నారు. అప్పుడు సామ్రాట్ గుర్తు చేసుకున్నాడు, ఇప్పుడు చిన్న కాగితంపై కూడా సుహానీ సంతకం పనిచేస్తుంది. ఇది గుర్తుకు వచ్చి అతను మళ్లీ సుహానీపై కోపంగా ఉంటాడు. ఈ అమ్మాయి నా జీవితంలోకి వచ్చినప్పటి నుండి ఏదో ఒకటి తప్పు జరుగుతోంది, నేను ఎప్పుడు దీని నుండి బయటపడతానో నాకు తెలియదు అని అతను మనసులో అనుకున్నాడు. మేనేజర్ సార్ అన్నాడు. ఇప్పుడు సామ్రాట్ తన ఫోన్ తీసుకుని ఇంట్లో నంబర్ డయల్ చేశాడు. మేనేజర్ వైపు చూస్తూ, త్వరగా ఇంకో పేపర్ రెడీ చేయి అన్నాడు. ఇంట్లో మోగుతోంది. ఒకటి లేదా రెండు రింగ్స్ తర్వాత ఆరాధన గారు ఫోన్ తీశారు. అతను ఫోన్ ఎత్తగానే సామ్రాట్ హడావిడిగా అన్నాడు, హలో అమ్మా, దయచేసి నన్ను వీలైనంత త్వరగా ఆ అమ్మాయితో మాట్లాడనివ్వండి.
సామ్రాట్ అదే నిజమైన గొంతు విని ఆరాధన గారు తెలియనట్లు నటించి ఏ అమ్మాయి అని అడుగుతుంది. సామ్రాట్ మళ్లీ కోపంతో అన్నాడు. అమ్మా, దయచేసి నేను ఇప్పటికే చాలా కోపంగా ఉన్నాను. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో నీకు కూడా తెలుసు. అతను ఆరాధన గారితో అన్నాడు. సరే సుహానీ, ఆమె ఇంట్లో లేదు. ఆమె తన పుట్టింటికి వెళ్ళింది. ఆమె ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు సామ్రాట్ అన్నాడు. దేవుడా, సమస్య ఏమిటి? ఒక పని చేయి అన్నాడు. ఆమె నంబర్ ఇవ్వండి, నేనే ఆమెతో మాట్లాడతాను. ఇది విన్న ఆరాధన జీ మనసులో నవ్వుతూ సుహానీ నంబర్ను సామ్రాట్కి ఇస్తుంది. అందరినీ కలిసిన తర్వాత సుహానీ ఇప్పుడు తన గదిలో ఉంది. చాలా రోజుల తర్వాత ఆమె తన గదికి వచ్చింది మరియు ఆమె తనతో ఏమీ తీసుకెళ్లాలో ఆలోచిస్తోంది. ఆమె ఇంకా తన సామానును చూస్తుండగా ఎవరో ఫోన్ చేశారు. తెలియని నంబర్ చూసి సుహానీ తనలో తాను ఇది ఎవరు అని అనుకుంది. ఆమె ఫోన్ తీసుకుని హలో చెప్పింది. సుహానీ గొంతు చాలా మధురంగా ఉంది. ఒక్క క్షణం సామ్రాట్ కూడా అన్నీ మర్చిపోయాడు. మరుసటి క్షణంలోనే సుహానీ మళ్లీ హలో, ఎవరు మాట్లాడుతున్నారు అని అంది. సామ్రాట్ కోపంగా నేను మాట్లాడుతున్నాను అన్నాడు. సామ్రాట్ నిజమైన స్వరం విని సుహానీ ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయింది. ఆమె ఆ గొంతును వెంటనే గుర్తుపట్టింది కాని తెలియనట్లు నటిస్తూ నేనెవరు అని అడిగింది. సామ్రాట్ తనలో తాను అనుకున్నాడు, నేను తెలియనట్లు నువ్వు ఎంత నటిస్తున్నావు. అతను తన కోపాన్ని అదుపు చేసుకుంటూ నేను సామ్రాట్ మాట్లాడుతున్నాను అన్నాడు. అతను ప్రతి పదాన్ని నొక్కి చెబుతూ అన్నాడు. నువ్వు ఏదో ఒక ప్రాంతానికి రాజులా మాట్లాడుతున్నావు అని సుహానీ తనలో తాను అనుకుంది. మీరా మిస్టర్ కోపిష్టి, సూటిగా చెప్పొచ్చు కదా, ఎప్పటినుంచి నువ్వు మేకలా మే మే అనకపోతే అంటూ ఆమె నవ్వు దాచుకుంటూ అంది. సామ్రాట్ టాపిక్తో అన్నాడు, ఏ అమ్మాయి ఎక్కువ నటించకు. ఇది ఏమిటి మిస్టర్ కోపిష్టి, ఎప్పటి నుండి పిలుస్తున్నావు? నా పేరు సామ్రాట్, అర్థమైందా? సుహాని కూడా అంటుంది. అప్పుడు మిస్టర్ కోపిష్టి, నువ్వు కూడా ఎక్కువగా నటించకు, నా పేరు కూడా అమ్మాయి కాదు, నా పేరు సామ్రాట్. ఆమె మాట మధ్యలోనే ఆపేసి, నీ పేరు ఏదైనా నాకు అవసరం లేదు, నాకు తెలుసుకోవాలనే ఆసక్తి లేదు, నాకు కొన్ని కాగితాలపై సంతకాలు కావాలి, నేను వాటిని నా మేనేజర్తో పంపుతున్నాను, ఎలాంటి నాటకాలు చేయకుండా సంతకం చేయి. ఇలా చెప్పి అతను కాల్ డిస్కనెక్ట్ చేస్తాడు.
మరియు ఫోన్ చూస్తూ ఈ రోజు పనికిరాని రోజు అని చెబుతాడు. అతని మేనేజర్ కాగతాలతో అతని వద్దకు వస్తాడు. సామ్రాట్ అతనికి చెబుతాడు, నేను ఒక చిరునామా పంపుతున్నాను, అక్కడికి వెళ్ళు, అక్కడ ఒక అమ్మాయి ఉంటుంది మరియు ఆమె సంతకం తీసుకురండి. మేనేజర్ ఏమీ అర్థం చేసుకోలేకపోయాడు. కాని సామ్రాట్ ముందు నోరు తెరవడానికి అతనికి ధైర్యం లేదు. అతను నిశ్శబ్దంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సామ్రాట్తో మాట్లాడిన తర్వాత సుహాని అద్దం ముందుకి వెళ్లి అతనిని అనుకరిస్తూ, ఎటువంటి నాటకాలు చేయకుండా సంతకం చేయి. దాదాపు పదిహేను నిమిషాల తర్వాత సామ్రాట్ మేనేజర్ సుహాని ఇంటికి చేరుకున్నాడు. సుహాని బయట గార్డెన్లో అతని కోసం వేచి చూస్తుంది, తన ఇంటికిలో వాళ్లకి ఈ విషయం తెలియకుండా. మేనేజర్ కొంచెం భయపడుతున్నాడు. సుహానీని చూడగానే మేనేజర్ కళ్ళు విప్పి ఉన్నాయి. ఆమె సామ్రాట్ భార్య అని అతనికి తెలియదు. మేనేజర్ ఆమె దగ్గరకు వెళ్ళి, అవును మేడం అని అన్నాడు. సుహానీ మధ్యలోకి వచ్చి, నువ్వు సంతకం తీసుకోవడానికి వచ్చావా అంది. మేనేజర్, సరే మేడం, మీరు త్వరగా సంతకం చేయండి అన్నాడు. అతను కాగితాన్ని ఆమె ముందు పెడుతూ అన్నాడు. సుహానీ వెంటనే పేపర్ పక్కన పట్టుకుని, నీ బాస్కి చెప్పు, సైన్ నీకు కావాలంటే నువ్వే ఇక్కడికి రా అంది. అది విని మేనేజర్ నిర్ఘాంతపోయాడు. సామ్రాట్ ముందు ఒక షరతు పెడుతున్న వ్యక్తిని అతను మొదటిసారి చూశాడు. ఈ మేడం పిచ్చిదానిలా ఉంది, సింహం నోట్లో చేయి పెడుతున్నందుకు ఆమె తన జీవితాన్ని ప్రేమించడం లేదా అని అతను మనసులో అనుకున్నాడు. ఆమె గురించి నాకు తెలియదు, కాని ఆమె ఖచ్చితంగా నా బ్యాండ్ వాయిస్తుంది. సామ్రాట్ కోపం అతనికి బాగా తెలుసు కాబట్టి ఆ పేదవాడు భయంతో చెమటలు పడుతున్నాడు. అతన్ని చూడగానే సుహానీ, సరే, ఇప్పుడు ఎక్కువ ఆలోచించకు, నీకు ఆలస్యం కావడం లేదా అని చెప్పింది. ఆమెకు కూడా దాదాపు కోపం వచ్చింది. నేను మాట్లాడుతున్నాను. అతని కోపం చూసి మేనేజర్ తన మనసులో ఇలా అన్నాడు, ఈ మేడం కూడా సామ్రాట్ కాదు సార్, నేను ఇప్పుడు ఏమి చేయాలి, నేను ఈ ఆఫీస్లోనే పని జాబ్ చేయాలా అని అతన మనసులో దేవుడిని ప్రార్థిస్తూ ఒకవైపుకు వెళ్లి సామ్రాట్కు ఫోన్ చేస్తాడు. అందమైన తోటలో ఉంచిన కుర్చీలో హాయిగా కూర్చుని సుహానీ టీ తాగుతూ ఉంటుంది. మేనేజర్ సామ్రాట్కు ఫోన్ చేస్తాడు. ఒకటి లేదా రెండు రింగ్ల తర్వాత సామ్రాట్ ఫోన్ తీసి అవును అని చెప్పు అని అంటాడు. మేనేజర్ సంకోచిస్తూ, సార్, అది సైన్ ఇంకా పూర్తి కాలేదు. ఇది విన్న సామ్రాట్.
అతనిపై దాదాపుగా గర్జించాడు మరియు ఓహ్, ఇంకా సంతకం చేయలేదు. అప్పుడు మీరు ఇంతసేపు అక్కడ ఏమి చేస్తున్నారు? సంతకం పొందడానికి చాలా సమయం పడుతుంది. మేనేజర్ పరిస్థితి విషమంగా మారింది. సామ్రాట్ బిగ్గరగా గొంతు విని అతను అన్నాడు, సార్ కనీసం నా మాట వినండి, మేడం సంతకం చేయడానికి నిరాకరించారు. సామ్రాట్ ఆశ్చర్యంగా అన్నాడు, వాట్ కాని ఎందుకు? మేనేజర్ అన్నాడు, సార్ మేడం తనకు ఏమీ చెప్పలేకపోతున్నాడు. సామ్రాట్ ఇప్పుడు ముందుకు సాగండి సార్ దగ్గరే ఆగపోతావా అని అంటాడు. అప్పుడు మేనేజర్ ఒకే శ్వాసలో సార్ మేడం అన్నారు, నీకు ఆమె సంతకం కావాలంటే నువ్వే ఇక్కడికి రావాలి. ఇది విన్న వెంటనే సామ్రాట్ కోపం ఏడవ ఆకాశాన్ని తాకింది. ఏంటి, what the hell, ఏం అర్థంలేని పని, తనకి ఎంత ధైర్యం అంటూ అతను కోపంతో మేనేజర్ కాల్ కట్ చేస్తాడు మరియు అతను సుహానీకి నంబర్ డయల్ చేస్తాడు. హాయిగా టీ తాగుతున్న సుహానీ సామ్రాట్ నంబర్ చూడగానే ఆమె ముఖంలో ఒక అందమైన చిరునవ్వు వచ్చింది. ఆమె ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకుని, నా షరతు నువ్వు విని ఉంటావు అని అంది. ఆమె చాలా మృదువుగా మాట్లాడుతోంది. సామ్రాట్ కోపంగా పళ్ళు బిగించి నోరు మూసుకుని, నా మాట జాగ్రత్తగా విను, నీ అర్థంలేని షరతును నేను అస్సలు అంగీకరించను అన్నాడు. నువ్వు విన్నావా? నిశ్శబ్దంగా ఆ కాగితాలపై సంతకం పెట్టు, అర్థమైందా? సహాని మెల్లగా నవ్వుతూ, ఇప్పుడు నువ్వు అంత ప్రేమతో అడిగితే నేను అస్సలు అంగీకరించను అంది. ఇది విన్న మేనేజర్ మరియు సామ్రాట్ ఇద్దరూ షాక్ అవుతారు. సామ్రాట్ తన కోపాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ, విను అమ్మాయి, నా సహనాన్ని పరీక్షించకు, నీ వల్ల నేను చాలా బాధపడ్డాను, నేను ఇక బాధపడకూడదనుకుంటున్నాను, త్వరగా ఆ కాగితాలపై సంతకం చేయి. అతను ఇంకా మాట్లాడుతూనే ఉండగా సహాని అతనిని అడ్డుకుని సామ్రాట్ స్వరంలో, విను మిస్టర్ కోపిస్టా, నేను కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, నా విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఇదే మార్గం. ఎందుకంటే మీరు సూటిగా అంగీకరించరు కాదా అని అంటుంది. నేను ఏం చేయాలి అన్నాడు సామ్రాట్. సరే సరే, నీకు ఏం కావాలి? అతని గొంతు ఇంకా బలంగా ఉంది. సుహాని నా కుటుంబాన్ని చాలా ప్రేమిస్తున్నాను అని చెప్పింది. ఎవరూ మీ గురించి ప్రశ్నించకూడదని లేదా వారు ఎవరి ముందు ఇబ్బంది పడకూడదని నేను కోరుకుంటున్నాను. నువ్వు నాతో రాలేదు సరే, కాని నువ్వు రాత్రి నన్ను తీసుకెళ్లడానికి రావాలి. నువ్వు నాతో అంగీకరిస్తే నేను కూడా పేపర్లపై సంతకం చేస్తాను. సుహానితో నేను అంగీకరిస్తున్నాను. ఆమె తన అభిప్రాయాన్ని స్పష్టంగా ఒక క్షణం అతని ముందు ఉంచింది.
రెండు వైపులా నిశ్శబ్దముంది. సామ్రాట్ స్వభావరీత్యా కోపిష్టి అని అతను తక్కువగా మాట్లాడేవాడు, కాని అతను చాలా తెలివైనవాడు. కుటుంబం విషయానికి వస్తే సహాని మాట్లాడే ప్రతి మాటను అతను కూడా వెనక్కి తగ్గలేదు. అతను కూడా తన కుటుంబం కోసం సుహానిని కూడా వివాహం చేసుకున్నాడు. అదే విధంగా సుహాని కూడా తన కుటుంబం గురించి ఆందోళన చెందింది. సామ్రాట్ గట్టిగా ఊపిరి పీల్చుకుని సరే వస్తాను, రాత్రికి నిన్ను తీసుకెళ్లడానికి వస్తానని మాట ఇస్తున్నాను అని చెప్తాడు. సుహాని కూడా సరే నేను సంతకం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది. సామ్రాట్ ఏమీ మాట్లాడకుండా ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. సుహాని ఆ ఫైల్ తీసుకుని దానిపై సంతకం చేసింది. మేనేజర్ దీన్ని చూసి ఆశ్చర్యపోయాడు, ఎందుకంటే ఆమె ఇప్పుడే కోపంగా ఉన్న సింహంలా ఉంది మరియు ఇప్పుడు ఆమె హాయిగా ప్రకాశిస్తోంది. మేనేజర్ సుహానిని ఏమైంది, మీరు ఏమి చెప్పారు అని అడిగాడు. అతను సుహానీతో చాలా స్పష్టంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నాడు. సుహాని అతని వైపు చూస్తూ, నీకు తెలియాల్సిన అవసరం లేదు, నీ పని నువ్వు చూసుకో అంది. మేనేజర్ మాట్లాడటం మానేశాడు. ఇది కూడా సార్ కంటే తక్కువ కాదు అని అతను మనసులో అనుకున్నాడు. సంతకం చేసిన తర్వాత సుహానీ కాగితాలను మేనేజర్కి ఇస్తుంది. కొద్దిసేపటి తర్వాత మేనేజర్ ఆఫీస్కు తిరిగి వచ్చి మళ్లీ పని ప్రారంభిస్తాడు. ఇంట్లో సుహానీ కూడా సామ్రాట్ రాత్రి వస్తాడని అందరికీ చెప్పింది. ఇది విన్న అందరూ తమ అల్లుడిని స్వాగతించడానికి సన్నాహాలు ప్రారంభించారు. సాయంత్రం పూట సామ్రాట్ రోజంతా తన సమావేశాల్లో బిజీగా ఉంటాడు. కాని అవును, అతను సుహానీకి వాగ్దానం చేసినట్లుగా అతనికి తగినంత సమయం ఇస్తాడు. తన పని పూర్తి చేసి తరువాత సుహానీ ఇంటికి బయలుదేరుతాడు. ఇక్కడ సామ్రాట్ను స్వాగతించడానికి అన్ని సన్నాహాలు సుహానీ ఇంట్లో జరిగాయి. సుహానీ వాళ్ల అమ్మ హారతి తాళి రెడీగా ఉంది అంది. నా అల్లుడు గారు వస్తూ ఉంటారు. ఆ సమయంలో సుహానీ తన గదిలో ఉంది. ఆమెకు సామ్రాట్పై ఆసక్తి లేదు. ఆమె తన వస్తువులను తన బ్యాగులో సర్దుకుంటోంది. కొద్దిసేపటిలో సామ్రాట్ అక్కడికి చేరుకుంటాడు. అతను తలుపు దగ్గరికి చేరుకోగానే సుహానీ నానమ్మ, ఆగు బాబు, హారతి ఇవ్వకుండా లోపలికి రాకు. కోడలు, త్వరగా హారతి ప్లేట్ తీసుకురా అని చెప్పింది. సామ్రాట్ అడుగులు తడబడుతున్నాయి. సునైనాజీ త్వరగా హారతి పళ్ళెం తెచ్చి సామ్రాట్కి హారతి ఇవ్వడం ప్రారంభిస్తుంది. సామ్రాట్కు అసౌకర్యంగా అనిపించింది. సునైనా గారు, లోపలికి రా బాబు అంది. సామ్రాట్ లోపలికి వస్తాడు.
సోఫాలో కూర్చుని అతను ఇక్కడ మరియు అక్కడ వెతుకుతూ సుహానీ కోసం వెతుకుతున్నాడు. కాని ఆమె ఎక్కడా కనిపించడం లేదు. మరుసటి క్షణంలోనే అతను తనలో తాను ఇలా అనుకుంటాడు, నాకేం సంబంధం లేదు, ఆమె ఎక్కడ ఉన్నా నేను ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలి. సుహానీ వాళ్ల అమ్మమ్మ వచ్చి అతని పక్కన కూర్చుంది. ఇద్దరూ లాంఛనాలను పాటిస్తున్నారు. ఏమి మాట్లాడాలో, ఎక్కడ మొదలుపెట్టాలో ఇద్దరికీ అర్థం కాలేదు. సునైనాజీ తన అల్లుడికి మర్యాదలు చేయడంలో బిజీగా ఉంది. కొద్దిసేపటిలో ఆమె తినడానికి మరియు త్రాగడానికి వంటలు సిద్ధం చేయడానికి వెళ్ళింది. ఆమె టేబుల్ని మొత్తం వంటలతో నింపుతుంది. దీన్ని మీ సొంత ఇల్లుగా భావించండి అల్లుడుగారు అని సునైనా గారు నవ్వుతూ చెప్పింది. బదులుగా సామ్రాట్ కూడా స్మైల్ చేస్తాడు. సునైనా గారు మళ్లీ వంటగదికి వెళ్ళింది. అమ్మమ్మ ఆమెకు టీ అందిస్తూ, టీ తీసుకో బాబు అని చెప్పింది. సామ్రాట్, క్షమించండి, నేను టీ తాగను. సుహానీ నానమ్మ టీ కప్పును వెనక్కి ఉంచింది. చూడు బాబు, నాకు బాగా అర్థమైంది, ఏమీ జరిగినా మీరిద్దరూ దాని నుండి బయటకు రావడానికి సమయం పడుతుంది. మనం దాని గురించి ఆలోచించకపోతే మరియు అది జరిగితే దానిని నిర్ వహించడం కొంచెం కష్టమవుతుంది. సామ్రాట్ తన మనసులో అనుకున్నాడు, కనీసం ఎవరైనా నన్ను అర్థం చేసుకున్నారు, లేకపోతే నేను ఆశ కోల్పోయాను. సుహానీ నానమ్మ చెప్పింది, నేను మీకు ఏ మాటల్లో కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. అన్ని మార్గాలు మూసుకుపోయిన ఆ సమయంలో మీరు మా గౌరవాన్ని కాపాడారు. నా అమాయకపు సుహానితో ఏమీ జరిగి ఉండేది మీరు ఆమెను సమయానికి వివాహం చేసుకోకపోతే. మీరు కోరుకుంటే మీరు మీ సోదరుడిలా ఎవరికీ చెప్పకుండా పారిపోయేవారు, కాని మీరు అలా చేయలేదు. చాలా ధన్యవాదాలు బాబు. ఆమె దాదాపు చేతులు ముడుచుకుని చెప్ పింది వాళ్ల ముందు. సుహానీ తన గది నుండి బయటకు వస్తుండగా సహాని ఇది విన్నప్పుడు తన నానమ్మ ఏడుస్తుండటం చూసి ఆమెకు కూడా ఏడవాలని అనిపిస్తుంది. కాని ఆమె తన కన్నీళ్లను తనలోనే అణచుకుంది. ఆ మరుక్షణమే సామ్రాట్ ఆమె చేతులు పట్టుకుని, మీరు ఏం చేస్తున్నారు అమ్మమ్మ, మీరు నన్ను సిగ్గుపడేలా చేస్తున్నారు అని అంటాడు. ప్లీజ్ అమ్మమ్మ అని అంటాడు అంటూ ఆమె ఆశీర్వాదం కోరుతాడు. సుహానీ నానమ్మ ఆశీర్వదిస్తూ చెప్పారు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు బాబూ, ఎంతో ప్రగతి చెయ్యి, జీవితంలోని ప్రతి ఆనందం నీకు లభించాలి. సంతోషంగా ఉండు.
అంతలో సమ్రాట్ దృష్టి ఎదురుగా ఉన్న సుహాని ఫోటోపై పడుతుంది. ఆమెను చూసిన వెంటనే ఆమె తీరును గుర్తు చేసుకుంటాడు. ఆమె అతన్ని ఎలా ఇబ్బంది పెట్టింది. సమ్రాట్ తన మనసులో అనుకుంటాడు, మీ మనవరాలు సంతోషంగా ఉండనివ్వదు అమ్మమ్మ, ఎంత మర్యాద లేని అమ్మాయి. అంతలో సుహాని అక్కడికి వస్తుంది. ఇద్దరి కళ్ళు కలుస్తాయి. కాని ఇద్దరూ ఏమీ తెలియనట్లుగా, ఒకరినొకరు పట్టనట్లుగా దృష్టి మళ్లించుకుంటారు. ఈ తీరును సుహాని నానమ్మ గమనిస్తుంది. సమ్రాట్ సోఫా నుంచి లేస్తూ అంటాడు, ఇప్పుడు మేము వెళ్తాము, చాలా ఆలస్యం అయ్యింది. అప్పుడే సునేనా గారు బయటకు వచ్చి చెబుతారు, అల్లుడుగారు అప్పుడే ఇలా ఎలా వెళ్తారు, ఇంకా ఏమీ తినలేదు. సమ్రాట్ ఒక్కసారి భోజనం వైపు చూసి, సారీ ఆంటీ, నాకు అంత ఆయిలీ ఫుడ్ ఇష్టం ఉండదు అని చెబుతాడు. సుహాని మనసులో అనుకుంటుంది, ఓ గాడ్, ఎంత ఓవర్ చేస్తున్నాడు. ఏమన్నా సల్మాన్ ఖాన్ అనుకుంటున్నాడా? ఇది తిననంటాడు, అది తిననంటాడు, కానీ తన కోపంతో అందరినీ తినేస్తాడు. సమ్రాట్ మాట విన్న సునేనా గారు ముఖం క్షణంలో బదిలీ అయిపోతుంది. ఇది సుహానికి అస్సలు నచ్చదు. ఆమె నెమ్మదిగా సమ్రాట్ దగ్గరకు వెళ్లి చెప్పింది, ఎంత ఓవర్గా చేస్తున్నా మిస్టర్ కోపిస్టా, అబ్బా కొంచెం కూర్చొని తిను. అది వినగానే అనిపించింది ఆమె అతనిపై ఆదేశిస్తున్నట్టుగా. సమ్రాట్ కోపంగా ఆమె వైపు చూస్తాడు. వెంటనే సుహాని అంటుంది, ఇంత ప్రేమగా చూడొద్దు, గుర్తుంచుకో, రేపు నీకు నా సైన్ కావాలి. సునేనా గారు సుహాని నానమ్మ ఇద్దరూ ఆశ్చర్యంతో చూస్తున్నారు, ఈ ఇద్దరూ ఏమి చర్చిస్తున్నారో అని. సుహాని మాట విని సమ్రాట్ షాక్లో పడిపోతాడు. ఇంతగా తన ముందు నెగ్గకుండా మాట్లాడే అమ్మాయిని ఎప్పుడూ చూడలేదు. ఆమె బ్లాక్ మెయిల్ చేస్తున్నట్టే ఉంది. సమ్రాట్ తన పళ్లను బిగించి కోపంగా, నువ్వు నన్ను అని చెప్పబోతుంటే సుహాని గులాబ్ జామున్ ఒకటి తీసుకుని అతని నోట్లో పెట్టేస్తూ అంటుంది, ఎప్పుడు చేదు చేదు అంటావ్, తీయగా తిను, తీయగా మారిపోతావ్. ఆమె తేలికగా చిరునవ్వుతో చూస్తుంటుంది. ఇది చూసి సమ్రాట్ షాక్కి లోనవుతాడు, ఎందుకంటే ఇది గడచిన గతాన్ని గుర్తుకు తెస్తుంది. అతని ముఖంలో ఒక ఆవేదన వెల్లివిరుస్తుంది. సుహాని అది గమనిస్తుంది. సునేనాగారు సుహానీకితో, ఏమిటమ్మా ఇలా మాట్లాడకూడదు అని అంటుంది. సమ్రాట్ గులాబ్ జామున్ని కష్టం మీద మింగి బయటికి వెళుతూ నేను బయట వేచిచూస్తున్నాను అని అంటాడు. సుహాని మనసులో అనుకుంటుంది, ఈ కోపిష్టికి ఏమైంది? సునేనా గారు ఆమెను శాంతపరిచే ప్రయత్నం చేస్తారు.
కొన్ని క్షణాల తర్వాత సుహాని మరియు సమ్రాట్ అక్కడి నుండి బయలుదేరతారు. డ్రైవర్ వాహనం నడుపుతున్నాడు. వెనుక సీట్లో ఇద్దరూ కూర్చున్నారు. మధ్యలో ఖాళీ ఉంది. ఈ ఇద్దరూ భార్యాభర్తలుగా ఎక్కడి నుంచి కనిపించటం లేదు. వారి మధ్య ఈ దూరం ఎప్పటికి తగ్గుతుందో తెలియదు, తగ్గుతుందా లేదా అన్నది కూడా తెలియదు. సమ్రాట్ మాత్రం ఇప్పటికీ సుహానీ మాటలోనే అల్లుకుపోయాడు. ఎప్పుడూ చేదుగా ఉంటావ్, తీయగా తిను. అతని మదిలో గతం మళ్లీ తెరపైకి వస్తుంది. Flash back. Anuradha అతని మెడ చుట్టూ చేతులు వేసి, ఓహో, నువ్వు చిన్న చిన్న విషయాలకే కోపపడిపోతావ్, నన్ను మన్నించు అని చెబుతుంది. సమ్రాట్ తన మెడనుంచి ఆమె చేతులను తీసివేస్తూ కోపంగా అంటాడు, రెండు గంటలుగా నేను నీకోసం ఎదురు చూస్తున్నాను, నీకోసం నా అన్ని మీటింగ్లు క్యాన్సిల్ చేసుకున్నా, కాని నువ్వు మాత్రం. అనురాధ టేబుల్ మీద ఉన్న గులాబ్ జామున్ బౌల్ నుంచి ఒకటి తీసుకుని అతని నోట్లో పెట్టి, ఎప్పుడూ కోపపడతావ్, ఎంత చేదుగా మాట్లాడుతావ్, తీయగా తిను, తీయగా మారిపోతావ్ అని అంటుంది. అది విని సమ్రాట్ నవ్వుతాడు. ఇప్పుడు ఆ జ్ఞాపకాలు అతన్ని బాధిస్తాయి. ఎంతగా ప్రేమించాడో అనురాధాను, ఇప్పుడు అంతకంటే ఎక్కువ అతనికి ఆమెపై ద్వేషముంది. ఏమొచ్చింది నీకు నా భావాలతో ఆడుకుని అని తనలోనే అనుకుంటాడు. అతని కన్నుల్లో చలకదీని నీరు తేలుతుంది, కాని బయటకు చూపించకుండా లోపలే దాచేస్తాడు. ఇంతలో డ్రైవర్ ఒక్కసారిగా బ్రేక్ వేస్తాడు. సుహాని తాళలేక ముందు సీటుకు జీకొట్టే స్థితిలో ఉంటుందేంటే సమ్రాట్ వెంటనే ఒక చేతితో ఆమె నడుమును, ఇంకో చేతితో ఆమె భుజాన్ని పట్టుకొని తనవైపుగా లాగేసుకుంటాడు. అది అంత త్వరగా జరుగుతుంది, సుహానీకి ఏం జరుగుతుందో అర్థం కాదు. భయంతో ఆమె అతని షర్ట్ని గట్టిగా పట్టుకుని కన్నులు మూసేసుకుంటుంది. ఇద్దరూ ఎంతో దగ్గరగా ఉంటారు. ఒకరి శ్వాస మరొకరి ముఖాన్ని తాకుతుంది. సుహాని కన్నులు మూసుకుని భయంతో వణుకుతుంటే సమ్రాట్ మాత్రం ఆమెను చూస్తూ ఉండిపోతాడు. ఆ మృదువైన ముఖం, వణికే పెదాలు ఇవన్నీ ఏవరో ఆకర్షించేలా ఉన్నాయి. కాని సమ్రాట్ మాత్రం కఠినహృదయుడు. తర్వాత వెంటనే ఆమెను పక్క సీటులోకి నెమ్మదిగా నెట్టేస్తాడు. డ్రైవర్పై కేకేసి, నీకేం బాబూ, ఎక్కడ చూసుకుంటున్నా?
అని అడుగుతాడు. డ్రైవర్, సారీ సార్, ముందు ఓ వ్యక్తి అకస్మాత్తుగా వచ్చేశాడు, ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఉంటాను అని చెప్పి సమ్రాట్ మళ్లీ మౌనంగా వెనక్కి కూర్చున్నాడు. బయట కిటికీ వైపు చూస్తూ ఉండిపోయాడు. కాని సుహానీ హృదయం గట్టిగా తడుముకుంటోంది. సమ్రాట్ దగ్గరికి వచ్చి తనను తాకిన విధానం ఆమెను చలించేసింది. అలాంటి అనుభూతి ఆమెకు విరాట్ కోసం ఎప్పుడూ రాలేదు. కార్ తన గమ్యానికి వేగంగా దూసుకుపోతుంది. ఇక్కడ సమ్రాట్ తన ఆలోచనల్లో మునిగిపోయాడు. మరోవైపు సుహానీ తన గతాన్ని మరిచి సమ్రాట్ గురించి ఆలోచించసాగింది. ఇక మీదట ఏమవుతుంది? ఈ ఇద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారా? ఇద్దరూ ఒకరికి ఒకరు దగ్గరవుతారా? తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.